అస్సలాము అలైకుం ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. మహానుభావుడైన ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించిన విషయాలు. అల్లా చాలా త్వరగా శిక్షించే రెండు తప్పిదాల గురించి మాట్లాడబోతున్నాం. ఈ రెండు తప్పిదాలను మన జీవితంలో ఎందుకు నివారించాలో అర్థం చేసుకుందాం. మొదటి పాయింట్, అన్యాయం చేయడం. మొదటి తప్పు అన్యాయం చేయడం. దీని అర్థం ఒక వ్యక్తిని నీతి లేకుండా బాధపెట్టడం, అతనిపై అబద్ధమైన ఆరోపణలు చేయడం లేదా అతన్ని ఇబ్బంది పెట్టడం. ఉదాహరణకు, ఒకరి గురించి అబద్ధం చెప్పి వారి గౌరవాన్ని దెబ్బతీయడం లేదా అనవసరంగా కేసు దాఖలు చేసి వారిని ఇబ్బంది పెట్టడం. ఇవన్నీ అన్యాయం యొక్క భాగం. అల్లాహ్ ముందు ఇది చాలా పెద్ద నేరం. మొహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఇటువంటి అన్యాయాలకు అల్లాహ్ త్వరగా శిక్ష విధిస్తాడు. కాబట్టి మన మాటలు, చేతలు జాగ్రత్తగా ఉండాలి. మరొకరి జీవితాన్ని కష్టతరం చేయడం అల్లాహ్ కోపానికి కారణమవుతుంది. రెండవ పాయింట్, కుటుంబ సంబంధాలను తెంచుకోవడం. రెండవ తప్పు కుటుంబ సంబంధాలను తెంచుకోవడం. నీ రక్త సంబంధీకులైన తల్లి, తండ్రి, సోదరులు, అత్త, అక్క వంటి వారితో విరోధంగా జీవించడం అల్లాహకు ఇష్టం లేదు. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, కుటుంబ సంబంధాలను కాపాడుకునేవారికి అల్లాహ్ ఆశీర్వాదం మరియు కరుణను అందిస్తాడు. కాని సంబంధాలను తెంచుకునేవారికి అల్లాహ్ శిక్ష త్వరగా వస్తుంది. ఒక ఉదాహరణ చెప్పాలంటే, అబూ హురైరా రజియల్లాహు అన్హు ఒక సభలో ఇలా అన్నారు, తమ కుటుంబంతో విరోధంలో ఉన్నవారు లేచి వెళ్ళండి, ఎందుకంటే వారు కూర్చున్న చోట అల్లాహ్ కరుణ దిగదు. ఒక యువకుడు లేచి తన అత్తతో ఉన్న విరోధాన్ని సరిచేశాడు. ఈ మాట విన్న తర్వాత అతని మనసు మారి సంబంధాన్ని మళ్లీ నెలకొల్పాడు. ఇదే కుటుంబ సంబంధాల గొప్పతనం. ప్రియమైన స్నేహితులారా, ఈ రెండు తప్పిదాలు, అన్యాయం చేయడం మరియు కుటుంబ సంబంధాలను తెంచుకోవడం, మన జీవితం నుండి తొలగించాల్సినవి. ఇతరులతో ప్రేమతో వ్యవహరిద్దాం. విరోధంలో ఉన్న కుటుంబ సభ్యులను క్షమించి సంబంధాన్ని మళ్లీ నెలకొల్పదాం. రంజాన్ వంటి పవిత్రమైన నెలలో తల్లితో, తండ్రితో లేదా ఇతర బంధువులతో విరోధంలో ఉన్నవారు వారిని పిలిచి, అమ్మా క్షమించు అని చెప్పండి. అల్లా కరుణను పొందడానికి మన హృదయాలను ప్రేమతో నింపుదాం. అల్లాహ్ మనందరినీ తన కరుణతో ఆశీర్వదించుగాక.